ారో నేనైతే చాలా బాగున్నాను మీరు ఇప్పుడు అందరూ బాగున్నారని అనుకుంటున్నాను ఈ రోజు రివైవ్ వీడియో వచ్చేసి నేను తిరుపతి టూర్లో కొన్న ఐటమ్స్ మరీ ఎక్కువ కొనలేదండి ఈసారి అయితే చాలా తక్కువే కొన్నాను అయినా సరే మన ఆడవాళ్ళకి ఒక ఉత్సాహం ఉంటుంది కదా ఏది చిన్న కాట్ ఏమంటారు చిన్న పిన్నీస్ కొన్నా సరే చెడు కొన్నా సరే ఇంకొకటి చూస్తేనే మనకు గుర్తుంటుంది అనమాట సరదా మనకు మనం అల్పసంతోషం కదా ఏదైనా చిన్న చిన్న వాటితోనే ఎక్కువ ఆనందాన్ని పొందుతాం అనమాట అందుకోసమని అయితే ఈరోజు నేనే నేర్చుకున్నాను మరి మన సబ్స్క్రైబర్స్ అందరికీ చూపించాలి కదా నా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ చూపించాలి కదా అందుకోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను సరే వెళ్ళిపోదామ వీడియోలకి వెల్కమ్ టు అవర్ ఛానల్ లవణ్య సాంబార్ ఫస్ట్ అయితే మొట్టమొదటిగా ఫస్ట్ కుంకుమతో స్టార్ట్ చేస్తున్నాను ఇదిగోండి నేనైతే ఫస్ట్ ఫస్ట్ కుంకుమ తీసుకున్నాను ఫస్ట్ కుంకుమ ఎందుకోసం అంటే ఏ యాత్ర చేసినా సరే మనం ఫస్ట్ పసుపు కుంకుమ కొంటాం కదా అలాగే నేను కూడా తెచ్చాను అందరికి ప్రసాదంతో పాటుగా పసుపు కుంకుమ కూడా పంచడం కోసం అనమాట అందుకని మొదటగా అది చూద్దామని కవర్లైట్ ఇప్పేసి ఇలాగ నిన్నెలో పోసి రెడీగా పెట్టేసిన నేను పసుపు ఇంకా ఇది కొద్దిసేపు పక్కన పెట్టుకుందాం ఇదిగోండి పసుపు కుంకుమ దాని తర్వాత స్వామివారి క్యాలెండర్ మీకు చూపిస్తాను స్వామివారి క్యాలెండర్ కూడా నేను తిరుపతిలో క్యాలెండర్ కొన్నాను కొంతమంది ఫ్రెండ్స్కి కోసం కూడా క్యాలెండర్ తీసుకున్నారు కాకపోతే మీరు చూపించడం కోసం అయితే ఒక క్యాలెండర్ తీసుకున్నాను స్వామివారి ట్వంటీ ట్వంటీ ఫోర్ క్యాలెండర్ అమ్మవారి ఫస్ట్ అమ్మవారిదే వచ్చింది కదా ఇంకా ఇప్పుడే ఇవ్వాలి నేను తిరుపతి నుంచి రాగానే ఏం చేస్తానంటే తెల్లాలి దేవుడికి పూజ చేసిన తర్వాత క్యాలెండర్లు కానీ పెట్టేస్తాను అనమాట అక్కడ ఎప్పుడు ఎవ్రీ ఇయర్ ఇంకా డిసెంబర్ లో వెళ్తే మాకు ముందే కానీ ఈసారి జనవరిలో ఇప్పుడే వెళ్ళాను కాబట్టి ఇదిగోండి ఇలాగా క్యాలెండర్ అయితే తెచ్చుకున్నాను చాలా బాగుంటది క్యాలెండర్ అయితే ట్వెల్వ్ క్యాలెండర్స్ వస్తాయి ఇదిగోండి ఇది జనవరి క్యాలెండర్ అనమాట ఇలాగా ఎవ్రీ మంత్ ఒక్కొక్క స్వామివారి ఫోటోస్ తో చాలా బాగుంటది క్యాలెండర్ అయితే ప్రతి ఇయర్ కూడా కంపల్సరీ క్యాలెండర్ ఇన్సర్ వేస్తాను తప్పకుండా ఒకటే ప్లేస్ కాకపోతే రెండు మూడు ప్లేస్గా వేసుకొని మళ్ళీ వేసుకుంటానమాట క్యాలెండర్ అయితే స్వామివారి క్యాలెండర్ ఓకేనా ఇక్కడ గుద్ద నుంచి తీసాను చూపించడం కోసం అనమాట నెక్స్ట్ స్వాంగర్ క్యాలెండర్ అయిపోయిన తర్వాత ఇదొక క్యాలెండర్ తెచ్చుకున్నాను యాక్చువల్గా నా దగ్గర ఎప్పుడు కిచెన్లో పాటింగ్లో కిచెన్లో నా దగ్గర ఈ క్యాలెండర్ ఉండేది అది నాకు ఈ క్యాలెండర్ అంటే మాత్రము ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం అనమాట ఈ క్యాలెండరు నా మనసులో ఎప్పుడూ వెంకటేశ్వర స్వామి ఈ రూపంలోనే ఉంటాడనమాట అందులో నాకు ఎందుకు ఈ క్యాలెండర్ అంటే చాలా ఇష్టం ఇది పాతకాలం నాటి ఫోటో లాగా అనిపిస్తుంది నాది ఈ ఫోటో ఇలాంటిది ఒకటి మా ఇంట్లో మా వారి తాత అప్పుడు ఫ్రేమ్ చేయించాడనమాట ఆ కాలం అంటే అది నాకు డెన్స్ ఒక అందులో నైన్టీన్ ఫిఫ్టీలో ఉంది మీకు ఆ ఫోటో కూడా చదివిస్తాను వెంకటేశ్వర స్వామిది ఓల్డ్ కాలంది ఇది నాకు ఎందుకంటే ఇది చాలా నచ్చుతుంది నేను ఎప్పుడు ఇది కిచెన్లో వేసుకుంటాను అసలు ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇది వేసుకుందామంటే నాకు అసలు వీలే అవ్వట్లేదు అనమాట అందుకని ఈసారి అయితే ఈ క్యాలెండర్ కూడా తెచ్చుకున్నాను ఇది నాకైతే చాలా ఫేవరెట్ అనమాట ఈ క్యాలెండర్ కానీ తప్పకుండా నేను కిచెన్లో అయితే వేసుకుంటాను ఇంకా ఈ క్యాలెండర్తో పాటుగా ఇంకా కొన్ని ఈ క్యాలెండర్స్ కూడా తీసుకొచ్చాను కొంచెం ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ మన ప్రసాదంతో పాటు ఇవ్వచ్చు కదా అని ముందులో అయితే అమ్మవారు అయ్యవారు ఇద్దరు కూడా ఉన్నారనమాట కొంచెం చిన్న సైజు ఇది ఈ ఇయర్ కొత్తగా వచ్చినట్టు అనిపించింది నాకైతే ఇలాగే ఇది కొన్ని క్యాలెండర్స్ తీసుకొచ్చాను నేను తెచ్చాను ఇంకొక వచ్చాను కాకపోతే ఒకటి ఇలాగ పెట్టాను అనమాట ఇంకా పాటుగా ఇదిగోండి స్వామివారి దగ్గర ఇప్పుడు ఈ అగర్బత్తీలో ఒక టూ ఇయర్స్ నుంచి ఏమో సేవ్ చేస్తున్నారు అగర్బత్తీలో నేను లాస్ట్ టైం కూడా తీసుకొచ్చాను లాస్ట్ ఇయర్ కూడా అగర్బత్తిలో చాలా బాగుంటాయి స్వామివారి ఉపయోగించిన పువ్వులతో ఈ అగర్బత్తి తయారు చేస్తాను అనమాట చాలా మంచి పత్రంతో మళ్ళీ ఇందులో కూడా ఫ్లేవర్స్ ఉన్నాయి అనమాట ఈ బాక్స్లో అయితే ఒక త్రీ ఆర్ ఫోర్ ఫ్లేవర్స్ ఉన్నాయి ఓపెన్ చేసి చూద్దాం ఒకసారి ఓపెన్ చేసి వెరైటీలు ఉన్నాయో సాంబారి అగర్బత్తులు అన్ని వెరైటీలు కూడా ఒక్కొక్క బాక్స్ అనమాట అభయహస్త దృష్టి సృష్టి అయితే ఇది ఈసారి ఏం చేశారంటే అన్ని కలిపి ఒక బాక్స్లో అన్నట్టుగా ఇట్లాగో ఫ్లేవర్స్ అన్నిటికీ అయిపోయి పెట్టారు ఇంతకుముందు ఏ ఫ్లేవర్ అయితే ఆ ఫ్లేవర్ ఒకటే కాటన్ బాక్స్లో ఇట్లా వచ్చేదన్నమాట ఎన్ని కావాలంటే అన్ని తీసుకునేటే ఈసారి అయితే ఈ బాక్స్లో ఇట్లా స్పెషల్ ప్యాక్ చేశారు ఎన్ని ఫ్లేవర్స్ ఉన్నాయో అగర్బత్తి మొత్తం అన్ని ఫ్లేవర్స్ అనమాట ఇటు ఏడు ఏడు ఫ్లేవర్స్ కానీ ఒకటే బాక్స్లో ఉన్నాయన్నమాట ఇంతకు ముందేమో లాస్ట్ ఇయర్ వెళ్ళినప్పుడు ఇది కొనాలి అంటే ఈ బాక్స్ మొత్తం కొనాల్సి వచ్చేది అనమాట అప్పుడు నేను ఈ ఈ అగరబత్తీని తీసుకొచ్చాను ఇంతకుముందు ఇది ఒకటి బ్లాక్ కలర్ ఒకటి దివ్య పాద ఇది ఒకటి తీసుకొచ్చాను అనమాట ఇంకా అన్ని ఫ్లేవర్ తీసుకోవాలంటే ఇంత డబ్బులు తీసుకోవాలంటే ఇబ్బంది కదా నేను ఎండి తీసుకొచ్చాను ఈసారి అయితే ఇక్కడ ఇచ్చారు చాలా బాగా అనిపించింది నాకు అగరబత్తీలు ఈ స్వామి వారి పూజకు ఉపయోగించిన పువ్వులతో ఇంతకుముందు స్వామివారికి ఉపయోగించిన పువ్వులన్నీ కూడా బావిలో వేసేవాళ్ళు కదా ఈసారి ఏం చేసిందంటే ఇట్లా పువ్వులతో ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ నుంచి అనుకుంటా స్వామివారికి ఉపయోగించిన పువ్వులతో ఇలాగ అగరబత్తీలు తయారు చేస్తున్నారు అనమాట ఇంతకుముందు లేనప్పుడు నేనైతే ఆ తిరుపతిలోనే లేపాక్షిలో తెచ్చేదాన్ని చాలా బాగుంది అగరబతీలు అవి కూడా అయితే ఇంక ఇవి ఇక్కడ అమ్మడం స్టార్ట్ చేసిన తర్వాత నేనైతే ఇంక ఇక్కడే మన లడ్డు కౌంటర్ పక్కకే ఉంటాయి ఇవి అక్కడక్కడ కూడా రెండు మూడు కౌంటర్లు పెడుతున్నారు అగరబత్తీలు అన్నదానం మన అన్న సత్రం దగ్గర అక్కడ కూడా పెడుతున్నారు అనమాట నేనైతే క్యాలెండర్లు అవి కూడా ఇవి తీస్తున్నాను అనమాట ఇంకా ఇదిగొండి సాంగారి అగరబీలు ఇవి ఇంకొకటి జంత్రి మేమేమంటామంటే తెలుగు క్యాలెండర్ జంత్రి అంటామన్నమాట ఇదిగొని ఇదైతే నేను కాణిపాకంలో తీసుకున్నాను కాణిపాకం ప్రసిద్ధి వినాయక గుడికి ఇదికెళ్ళి కూడా అక్కడ తీసుకున్నాను అనమాట కళిపాకంలో ఇందులో మొత్తం ఇక్కడ తెలుగు నక్షత్రాలు మనకి ఇంకే రోజు ఏమి తిథి ఉంది ఏ నక్షత్రం ఉంది అవన్నీ తెలుస్తాయి కదా దానికోసమని ఈ క్యాలెండర్ అయితే తీసుకున్నాను అన్నమాట ఈరోజు ఇందులో కూడా పన్నెండు నెలలకి సరిపడా తెలుగు తిథి నక్షత్రాలతో పాటుగా ఇవి ఉంటాయి అన్నమాట ఇవ్వడం తీసుకున్నాను ఇంకా అయిపోయిన తర్వాత ఏంటి చెప్పండి చార్పీసులు మీరు మన మిలియన్ రెండు నేను వేసాను మీరు చూసాను కదా అవన్నమాట చాపీసులు కలర్స్ కలర్స్ మన దగ్గర చిన్నగా సన్నగా ఉంటాయి కదా చార్పీసులు అంత ఇంత డార్క్ కలర్స్ కూడా ఉండవు ఇవైతే అక్కడ మంగపట్నంలో నేను ఆ రోజు తీసుకున్నాను మంగపట్నంలో చాలా ఉంటాయి అనమాట ఇవి ఇక్కడైతే ఇక్కడ దొరకవు నాన్ వెజ్ అయితే దొరకవు అసలు ఇక్కడను మంగపట్నంలోనే ఎక్కువగా ఉంటాయి ఇదిగోండి ఇంక నేను ఇలాగ అన్ని కలర్స్ని ఇలాగే తెచ్చుకున్నాను చాలా బాగుంటాయి మనం వాటర్లో తడిపేసి వేస్తే అయితే ముగ్గు రోజంతా మంచిగా వీటి రోడ్డు మీద ఉంది కదండి నాకు వాటికి అసలు దీంట్లో తడిపివేస్తే అడిగిన తర్వాత ఎన్ని బండ్లు అయినా కూడా చెప్పి చదివరాదు ముగ్గు అయితే అంత బాగుంటాయి అనమాట నేను దాన్ని తీసుకొచ్చాను కొన్ని ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయడం కోసమని కొన్ని ఎక్కువగానే తీసుకొచ్చాను ఈసారి అయితే ఈ ముగ్గు ఇంకా కొన్ని తీసుకొచ్చాను అన్ని బుట్టలో పెట్టాలన్నమాట రాగానే బ్యాగులన్నీ తీసి వాషింగ్ చేసి మీ అన్ని బుట్టలో వేసాను ఒక్కొక్కటి ఏమేమి తెచ్చానో మీకు చూపిస్తాను ఎక్కువగా తీసుకురాలేదు కాబట్టి తెచ్చినవన్నీ కూడా మీకు చూపించాలి కదా అందుకోసమని ఈ వీడియో చేస్తున్నాను అవి షాక్ చేసి అవి తీసుకున్నాను కదా ఇదేమో ముగ్గు కొట్టాలి మనం ఇంకా వాకిట్లో ఇలా వేసుకునేది మీకు తప్పకుండా నేను ముగ్గు వేసి వాకిట్లో వేయడం కూడా మీకు వీడియో షేర్ చేస్తాను ఓకే ఒకటి తీసుకున్నాను ఇవి రెండు తీసుకున్నాను మనం ఇందులో ముగ్గు వేసి ఇలా అనేస్తే కింద మంచిగా వస్తుంది కదా నేను అట్లా ఇవి రెండు తీసుకున్నాను ఒకటి గోమాతది ఒకటే ఫ్లవర్ తీసుకున్నాను ఎప్పుడైనా మనం కార్తీక మాసంలో అట్లా గోమాతది తుల్ చెట్టు దగ్గర ఇట్లాగా వేసుకొని ఇందులో మధ్య గోమాత ముందర దీపం వెళ్ళుకున్నా కూడా ఉంటుంది అలాగే పువ్వులాగా వేసుకొని అయినా ఇందులో మధ్యలో దీపం పెట్టినా కూడా బాగుంటుంది కదా అందుకోసం అయితే ఇవి రెండు తీసుకున్నాను నేను దాని తర్వాత గాజులు తీసుకొచ్చాను అందులో పెడదాం అనుకున్నాను మర్చిపోయాను ఇందులోనే ఒక జతే ఒక సెట్ అయితే తీసుకొచ్చాను మరీ ఎక్కువగా అయితే కొనలేదు అండి గాజులు ఒకటి తీసుకొచ్చాను ఎవరికైనా వచ్చి మరి మరీ గాజులు ఒక సెట్ అయితే తీసుకోకపోతే బాగుంటుంది ఎడ్లకి వెళ్తే కంపల్సరీ పసుపు గాజులు ఇవైతే నేను కంపల్సరీగా తీసుకుంటాను ఇంకా గంగం డబ్బా గంగం డబ్బా పెద్దగా బాగుంది అనిపిచ్చి చిన్న సేపు తెచ్చాను ఇప్పుడు అయితే ఇంట్లో గంధం కూడా నిండుకుంది కదా అనేసి ఇది వన్ కేజీ బాక్స్ ఇది ఒకటైతే తీసుకొచ్చాను గంధం దగ్గర చెక్కవి ఒకటి అన్ని చలిచి చెక్కవి ఇట్లా కర్చి లాగా సరాటం లాగే ఉన్నాయి అన్నమాట అందుకే ఒక రౌండ్ ఒకటి కూడా లేదని ఇది ఒకటి తీసుకున్నాను అక్కడ బాగా ఉంటారండి తిరుపతిలో కానీ మంగపట్నంలో కానీ చెక్కవి పప్పు గుత్తి అండి పప్పు గుత్తి కూడా తెచ్చుకుకుంటా వాళ్ళ అని నమ్మకండి పప్పు గుత్తి కూడా తెచ్చాను యాక్చువల్గా మనం మన ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం రోజు పప్పు దుత్తి పైన వండేటప్పుడు ఎక్కడ మిస్ అయిందో తెలియట్లేదండి ఇంతవరకు పప్పు గుత్తి దొరుకుతలేదు నాకు పప్పు గుత్తి లేక పప్పు చారు సాంబార్ పెట్టడం కూడా కష్టమైపోతుంది నాకు అందుకోసమని సరైన తీసుకుందాం ఇక్కడ దొరికే అలా అని అక్కడ నుంచి ఎందుకు తెచ్చుకున్నాం అనుకోకండి ఇది ఒక మెమరీ లాగా ఉంటుంది ఎట్లయినా మనం పప్పు దుద్ధి అవసరము సరే అని అక్కడ కనిపించింది తీసుకున్నాను మనం రోజు వంట చేసుకుంటూ పప్పు దుద్దేటప్పుడు అదే ఇది నేను మంగపట్నంలో ఉన్నాను అని ఆ అమ్మవారిని కలుసుకుంటాము ఆ యాత్ర విశేషాలు కలుసుకుంటాము అలా కూడా మంచిదే కదండి మనకు అందుకోసమని నేను ఏ చిన్న వస్తువు అయినా సరే నాకు అవసరం ఏదైనా సరే ఎక్కువ మటుకు యాత్రల నుంచి తెచ్చుకోవడానికి ప్రిఫర్ చేస్తాను అనమాట అట్లాగా అప్పుడైతే ఇది తెచ్చుకున్నాను అలాగే ఒక చెరుమావు ఇంకా చిట్టి గాజులు అమ్మవారికి చిట్టి గాజులు బాగా నచ్చాయండి నాకు కానీ గ్రీన్ ఎల్లో తీసుకునేది ఉంటే తీసుకోలేదు రెడ్ అయితే తీసుకునేది రెడ్ ఒకటే కనిపించినాయి తర్వాత కనిపించినాయి తీసుకుందాం అనుకున్నా మిక్స్ అయిపోయింది మిక్స్ అయి వెళ్ళినప్పుడు మళ్ళీ తీసుకుంటాను ఇప్పటికైతే అమ్మవారికి చిట్టి గాజులు మాల కట్టడం ఎలాగో మీకు చూపిస్తాను నేను అది కూడా ఇంకొకటేమో గంధం ఇది ట్యూబ్ చాలా అండి గంధము నేను ఇంతకుముందు ఒకసారి తెచ్చి వాడినా చాలా నచ్చింది నాకు సరే అని ఒకటి గంధం ట్యూబ్ ఫాస్ట్గా మనకు వాటర్ పోసుకోవడం లేవన్నీ రాని చేసి కలిపివర్ట్లేకపోతే ఇన్స్టెంట్గా ఎప్పుడైనా ఫాస్ట్గా కావాలంటే మనకు కొంచెం ట్యూబ్ పంచిపాళ్ళు వచ్చేసుకొని కొన్ని నీళ్ళ చుట్టాము మన రోజు వాటర్ వేసుకున్నామంటే సరిపోతుంది సరే బాగుంది కదా అని ఒక ట్యూబ్ అయితే తీసుకున్నాను వాడాను ఇంతకుముందు బాగుంది సరే పడి తీసుకున్నాను అందులోనే విభుద్ధి కూడా వస్తుంది ఇంకా నేనైతే వాడానికి తీసుకోలేదు అయితే అది తీసుకున్నాను ఇంకా ఇదేమో చిన్నగా ఆ ఊరికే నామం పెట్టుకుంటాడు ముందు చేసుకుంది కదా దానికోసమే ఇవేమో గంధమే తీసుకున్నాను దేవుడికి అయినా సరే వస్తే మనమైనా సరే నామం పెట్టుకోవడానికి లాగా ఇట్లా సైడ్కి నామాలు పెట్టి మధ్యలో ఉమ్మా పెట్టుకోవడానికి గంధం తీసుకున్నాను కుంకుమ కూడా తీసుకున్నాను చూపిస్తాను ఇవేమో గంధం బిల్లలు నేను గంధం బిల్లలు ఇవైతే ఒక బిల్ల వేసి పంచపాలలో మనము వాటర్ రోజు దేవుడికి గంధం పెట్టుకు పెట్టుకోవచ్చు అనమాట గంధం గంధం బిల్లలు ఎందుకు తెచ్చానంటే పసుపు కుంకుమ అలాగే రెండు గంధం బిల్లలు కూడా అందరినీ షేర్ చేయడం కోసం ప్రసాదంతో పాటు అందుకోసమే తెచ్చానమాట ఇప్పుడు కవర్లో ఎలా ప్యాకింగ్ చేయాలో చూపిస్తాను ఇదేమో కుంకుమవి మన నామం పెట్టుకోవడానికి ఇది ఇది గంధమ్మి ఇది కుంకుమవి ఇంకా అక్కడ చాలా కలర్స్ ఉన్నాయి ఎల్లో కలరు వైట్ కలర్ ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ రెడ్డిలా పెట్టుకోవడానికి ఇంకా నేనైతే గంధం ఇది కుంకుమది ఒకటి కన్నయ్య ఇట్లా వేసి నామంలాగా పెట్టచ్చు మనమైనా పెట్టుకోవచ్చు బాగుంటుంది అనేసి ఇది ఒకటి తీసుకున్నాను ఈసారి బాగా ఉన్నాయి అక్కడ షాపుల్లో ఇంకా ఇది ఒకటేమో సింధూ హనుమాన్ సింధూర్ గట చాలా బాగుంది చాలా పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇది స్వామివారి దగ్గర పాదాలు కానిచ్చి తీసుకొచ్చి పిల్లలకి బయటికి వెళ్ళేటప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు డైలీ పెట్టవచ్చులే పేషత్కి కానీ ఇంతవలమైనా పెట్టుకోవచ్చు స్వామివారి కానిచ్చి అనేసి ఒక దగ్గర తీసుకొచ్చాను గుడికి వెళ్ళినప్పుడు అన్ని సందరికి వెళ్ళి సోమవారి కొంచెం పెట్టించి మిగిలిన నేను తీసుకొని వస్తాను ఇదొక ఇంకా ఇదేమో మా ఇద్దరు అమ్మాయిలు కంప్లీట్ అయిపోయాయి మా ఇద్దరు అమ్మాయిలు తీసుకున్న బోయ్లో చూపిస్తాను ఇవేమో కాయ పెట్టుకుంటాం కదండీ ఎడమకాయలకి నల్లధానం కట్టుకుంటాం కదా అలాగా ఇప్పుడు అక్కడ చాలా ఉన్నాయి కాని పక్కల్లో తీసుకున్నాను ఇదిగోండి ఒక ముగ్గులాగా వచ్చి బ్లాక్ సన్న సన్న బీడ్స్తో వచ్చి కుసలతో చాలా బాగున్నాయి నాయ తీసుకున్నాను పిల్లలకి నాకి అట్లా ఇంకొక నేను వచ్చింది అనేసి ఇదేమో మా పిల్లలు తీసుకున్న చైన్ హ్యాండ్ బ్యాగ్స్ హ్యాండ్ బ్యాండ్స్ ఇవి ఇంకేదేమో మా పండు మా చిన్నమ్మాయి తీసుకుంది రెండు చైన్స్ అనిపిస్తున్నాయా రెండు చైన్స్ తీసుకుంది ఒక అంటే ఒక ఫ్రెండ్కి రెండుకి ఇస్తుందా డైరెక్ట్గా రెండు రెండు తీసుకుంది ఇంకైతే ఈ చైన్స్ తీసుకున్నాను నేను పిల్లలు కొన్ని తీసుకున్నారు నేను కొన్ని తీసుకున్నాను నాకు ఇది బాగా నచ్చింది ఈ చైన్ ఇదిగోండి వెంకటేశ్వర స్వామి నామము మనం ఇంటి తాళానికి వేసుకున్న దేనికైనా బీరువా తాళానికైనా చాలా బాగుంటాయి కదా ఈ టైన్స్ నామంవి ఒక మూడు తీసుకున్నాను ఇంకొకటి ఏమో కృష్ణూరు ఒకటి కృష్ణుడు తీసుకున్నాను ఇది కృష్ణుడు ఇదేమో మా అమ్మాయి తీసుకుంది కృష్ణుడు ఇది ఇంకా ఇదేమో మా పెద్దమ్మాయి తీసుకోండి గొలుసు మా పెద్ద అమ్మాయిలు తీసుకుంది రోజు పెరుగు అని తీసుకుందా మీద అమ్మాయిలు తీసుకుంది పెద్ద అమ్మాయి తీసుకుంది ఇలా ఇది మా జానం తీసుకుందన్నమాట ఈ రోజు ఇంకా ఇదేమో ఇవన్నీ చేతి పెట్టుకునేది ఇది ఇక్కడ ఇదేమో అక్కడ బీచ్ బాగా అమ్ముతారు తిరుపతిలో తీసుకున్నానండి పెరుగు పిల్లల వీళ్ళు సింపుల్గా ఏమి ప్లాకెట్ తీసుకునే ఏంటైనా వస్తే ఒకవేళ వాళ్ళు చేసిన కొత్తగా ఉంటే నేను బొంగలకెళ్ళ బొంగలకి వేసుకోవచ్చు అనేసి ఇవ్వండి ఇలాగా తీసుకున్నాను ఈ కూడా అసలు కూడా తీసుకొని ఎన్నో ఏం అయింది నేను ఇంతకుముందు ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాగ్ తీసుకున్న ముఖ్యాలు కూడా నా దగ్గర ఎంత బాగున్నాయి అక్కడ ఎట్లా ఉంటాయో తెలియదు చాలా మంది అంటారు అన్నమాట అంటుంటారు వాళ్ళు చాలా బాగా అమ్ముతారు మంగపట్నంలో అయితే చాలా బాగుంటాయి తిరుపతిలో కన్నా కూడా ఉంది ఇలాగా నేనైతే ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి ఇవైతే కొంచెం క్లాసీగా అనిపిస్తుంది నాకు చాలా కలర్స్ ఉన్నాయి సరే అని కొంచెం సెలెక్ట్ చేసుకున్నాం నేను కొన్ని మా పిల్లల కొన్ని ఇట్లాగా ఇది ఇంకా ఇవన్నీ అయిపోయాయి కదా ఇంకా నెక్స్ట్ ఏంటో చూపిస్తుంది బుట్ట కాణిపాంలో ఈ బుట్ట అయితే తీసుకున్నాను ఇది ఇక్కడ దొరకగా లావణ్య అనకండి హైదరాబాద్ దొరకని వస్తువే ఉండదు అసలు ప్రతిదీ దొరుకుతుంది కాకపోతే మనం ఎక్కడికైనా యాత్ర కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఆ మెమొరీ అనమాట ఇప్పుడు ఈ బుట్ట చూసినప్పుడు వెళ్ళినా సరే నేను ఇది కాణిపాకంలో ఉన్నానే అనిపిస్తుంది కానిపాకం అనగానే మనకు ఆ వినాయకుడే చుట్టొస్తారు కదా అట్లాగనమాట మనం ఆ దేవుళ్ళని తలుసుకోవచ్చు ఆ యాత్ర విశేషాలను తలుసుకోవచ్చు ఎప్పటికీ ఇది ఒక మెమొరీ లాగా ఉంటుంది ఇక్కడ హైదరాబాద్లో కూడా దొరుకుతుంది కాకపోతే ఈ బుట్టింగ్ చూసినప్పుడల్లా కాణిపాకం గుర్తొస్తుంది అనమాట అందుకోసమని నేను మెమరీ కోసం ఏ యాత్రకు వెళ్ళినా సరే ఒక చిన్నదో పెద్దదో మెమరీగా ఇంతకుముందు ఇత్తడి సామాన్లు చాలా తెచ్చేదాన్ని అవి బోలేడని అయిపోయినాయి మీకు తప్పకుండా ఇంకో వీడియోలో ఇత్తడి సామాన్ల కలెక్షన్ వీడియో కూడా చేస్తాను మీకు తప్పకుండా ఇంకా అవి ఈసారి అయితే ఏం తీసుకోలేదు అది సామాన్లు సరే అండి కొంచెం చిన్న చిన్న ఐటమ్స్ మెమరీగా ఉండే ఐటమ్స్ ఇలాగే తీసుకున్నాను అనమాట పువ్వులు పెట్టి ఇలాగే మీకు పూజ ఇలా చేసానో చూపించాను కదా ఇలాగే ఇదొక బుట్టి ఇంకా మా అమ్మాయి ఒకటి తీసుకున్నా పెద్దమ్మాయి అమ్మాయి గొలుసు తీసుకున్నారా చిన్నమ్మాయి ఏం తీసుకుందని అడుగుతారా తిరువం ఆ చిన్నమ్మాయి ఇది తీసుకుంది ఇది ఇలా పెట్టుకొని చూసారా వెరైటీ అనిపించుకుంటే ఆమె వేసుకుంది అనమాట ఇక్కడ సైడ్ దీన్ని పైపు తనే కార్లోనే ఉడగొట్టేసాడు కొంచెం అటాచ్ చేసి వస్తుంది అనమాట మనం ఇక్కడ ప్రేస్ చేస్తే ఇది ఇలాగ అన్నమాట ప్రేస్ చేస్తే ఇది ఇలాగ వేసుకుంటుంది వెరైటీగా బాగుంది కదా ఇది మా చిన్నమాయి తీసుకుందన్నమాట కేశమేమో ఒకటి అది ఏంటి ఏదో లైట్ లాగా ఉండేది అది ఏదో తీసుకున్నాడు కూడా దాన్ని వినిపెట్టడు వాడైతే ఆడుతున్నాడు దాంతో ఇక మేము తిరుపతి నుండి వేసుకున్నా సామాన్లు తిరుపతి యాత్ర నుండి తెచ్చుకున్న సామాన్లు అన్నమాట తోడు ఇప్పుడు ఇంకా కొంచెం అందరికి ప్రసాదంతో పాటుగా లడ్డూ ప్రసాదంతో పాటుగా ఫస్ట్ కుంకుమ దండం ప్యాక్ చేద్దాం అనుకుంటున్నాను అది కూడా చూస్తే ఇది ఇంకొం చిన్నవి అయితే బాగుంది కానీ నా దగ్గర ఇది పెద్దగా ఉంది ట్రై చేస్తున్నాను ఇలాగ పసుపు కుంకుమ ఇలా ఒక్కొక్కటి పల్లె ఇందులోనే కొంచెం ప్రసాదం కొంచెం పెద్ద కవర్లో లడ్డు ప్రసాదం ఒక్కో లడ్డు అలా వేసి ఇలాగా ప్యాకింగ్ చేస్తాను అన్నమాట చేసి అందరికి ప్రసాదం పంచు యాత్ర కంపల్సరీ పసుపు పస్త ప్రసాదంతో పాటు పడితే చాలా మంచిది అనమాట అలాగే ఇచ్చిన వాళ్ళని కూడా మీరు ఎవరైనా ఇలాగే మనకిచ్చినా కూడా మనం దాన్ని యూజ్ చేస్తుంటే కూడా మంచిది అందం కూడా దేవుడికైనా వాడకొచ్చు మనం ఇలా చక్కటికైనా పెట్టుకోవచ్చు ఏ ఎక్కువ కెమికల్స్ ఉంటుంది అందంగా అనుకోసం నేను ఎక్కువ రిస్కొస్తాను పంచడం కోసం అనమాట మనం పెట్టుకున్నా కూడా బాగుంటుంది ఓకే అండి చూసారు కదా చిన్నగా చిన్నగా కొన్ని కొన్ని కానీ నేను ఏం నేర్చుకున్నాను అవన్నీ కూడా నేను షేర్ చేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేశాను ఈ వీడియో మీ అందరికీ తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను అలాగే అందరూ కూడా మన ఛానల్ని లైక్ చేయండి అలాగే షేర్ చేయండి నచ్చిన వీడియో ఏదైనా ఉంటే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు వీడియోస్ చూసినా అన్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు మర్చిపోతున్నట్టున్నారు మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ ఇవ్వండి అలాగే మంచి మంచి వీడియోస్ ఎప్పుడు ఇలాగే నేను ముందుకు వస్తూ ఉంటాను అయితే ఇదేంటి వాళ్ళ గురించి వీడియో మళ్ళీ కలుస్తాను అనుకుంటాననిచిపోయాను అండి అసలేదు మర్చిపోయాను మా కండయ్య తెచ్చి ఏంటో చూపించలేదు సంతాను ఏం లేదు ఇది ఇవ్వండి చూడండి ఆయన ఏం కొన్నాడు గ్రీన్ లేజర్ పాయింటర్ ఇది ఇలా ఉంటది ఇలా ఉంటది ఇది ఇలా చెప్పాను అలా నేను ముందే చెప్పిన ఒకటే వస్తాను మీకు అనేసి అది ఒకటే వండుకున్నాడు అనమాట అందుతో పాటు చిన్న స్లాండ్ బాక్స్ దగ్గర ఇలాంటి షాపింగ్ కాంప్లెక్స్ లో ఇవాళ కంటే గైస్ మరొక మమ్మీ నేను కలిసి వచ్చిన వీడియోలో చేద్దాం బాయ్